వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
Hi viewers, welcome to RRP TV. ఈ రోజు టాపిక్ ఏంటంటే oyo rooms. Yes, oyo rooms గురించి పబ్లిక్లో చాలా ఒపీనియన్స్ ఉన్నాయి. అవేంటో ఈరోజు మనం అదే పబ్లిక్ని అడిగి తెలుసుకుందాం. వచ్చేయండి. Hi bro, మీ పేరు?
Hi bro. గురు.
సరే గురి గారు, ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే oyo rooms తెలుసా మీకు?
ఆ! బాగా తెలుసు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
బాగా తెలుసు.
తెలుసు. ఇప్పుడు ఫేమస్ అవేగా.
సరే, ఇప్పుడు ప్రజెంట్ oyo rooms మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆ! ఏముంది బ్రో, పెట్టిందొకటి, చేస్తుందొకటి. ఓ అంటే oyo పెట్టింది ఒక మిడిల్ క్లాస్ వ్యక్తికి మంచి జరగాలి.
ఏం పెట్టారు, ఏం చేస్తున్నారు?
ఒక ఎక్కడికైనా ఇంటర్వ్యూలకెళ్ళినప్పుడో, లేకపోతే ఎక్కడైనా కొత్త ప్లేస్‌లకెళ్ళినప్పుడో మంచి అన్ని వసతులున్న ఒక గది ఉండాలని పెట్టారు.
స్టేయింగ్ కోసం.
కాకపోతే ఇప్పుడు అమ్మా నాన్న ఆటలు ఆడడానికి బాగా పెట్టేశారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దాన్ని అలా మార్చారు.
అంటే దాన్ని అమ్మా నాన్న ఆటలాడుకునేదాన్ని చూసారు.
అంతేగా ఇప్పుడు oyo అనేసరికి ప్రతోడికి స్మైల్ వస్తుంది. ఆ రూము అని ఎవడనట్లా. అక్కడ అన్ని వ్యాపారమే.
ఇక అదే జరుగుద్ది అనుకుంటున్నారు, వ్యాపారం అనుకుంటున్నారు.
వ్యాపారమే అంతే.
సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే లవర్స్ వెళ్ళినా సరే సీసీ కెమెరాలో రికార్డ్ చేసి తర్వాత బ్లాక్ మెయిల్ చేస్తున్నారు, ఇలాంటిది ఒకటి రన్ అవుతుంది బయట. దీని గురించి ఏంటి?
ఎళ్ళేటప్పుడే ఒకసారి ఆలోచించాలి. ఎళ్ళే ప్లేసే అటువంటిదైనప్పుడు వాడు ఆ మాత్రం అవగాహన లేకుండా ఎళ్తున్నాడంటే, ఇంక మనం వానికి అంతకు మించి ఏం చెప్పేది లేదు. అయినా సరే ఇప్పుడు ఎళ్ళేటోళ్ళున్నారు. ఆ! వాళ్ళకుండాలిగా. అవును, ఎళ్తే దొరుకుతున్నాం, జాగ్రత్తగుండాలి. అయినా ఎందుకెలా ఇలాంటివి ఉండాలిగా. అవెలా లేవు. తర్వాత చూసుకుందాం అన్నీ.
ముందు వెళ్ళిపోవడం,
ఆకలైతే తిడితే చాలు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఆకలి తీరితే చాలు,
ఆకలి తిడితే చాలు. ఎళ్ళిపోయి ఏమన్నా చేసుకోవచ్చు. బయటకొచ్చేటప్పుడుకి ఏమన్నా గాని తర్వాత కథ. అలాగే ఉంది.
ఆ తర్వాత కదా.
అంతేగా బ్రో.
ఇప్పుడు మీరు ఎప్పుడైనా వెళ్ళారా?
లేదు బ్రో. ఇంతవరకు అలాంటి గొప్ప ఛాన్సులు రావులే.
అలాంటి
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఎందుకు రాలేదు?
మనకు అంత లేదు. అంటే దానికి ఇద్దరెళ్ళాలంట. ఒకరెళ్తే దొబ్బేయమంటారు. కొత్తదొస్తున్నారు.
ఆహా, ఒకటో ట్రై చేసా కానీ పని అవ్వలేదు అయితే.
ఆ! అలా అనుకునేది. అలా ఏం లేదు బ్రో.
అవును.
ఎక్కడికైనా వెళ్తాం కదా! సిటీకొచ్చినప్పుడు కొత్తలో రూమ్‌లు దొరకనప్పుడు, లాడ్జెస్ అన్నప్పుడు ఇంత ఇన్ఫర్మేషన్ అక్కడ ఎందుకు ఆధార్ ఈజీ. ఫస్ట్ ఇది. ఆధార్ కార్డ్‌లో అయితే సరిపోతుంది.
ఈసారి వెళ్ళినప్పుడు మరి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి.
ఆ! ఎళ్ళే ఛాన్స్ లేదే బ్రో. మనకంత లేదు.
హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్, నా పేరు రాజు అండి.
రాజు గారు. ఇప్పుడు oyo రూమ్ గురించి మీరు విన్నారా?
విన్నా.
దాని మీద మీ ఉద్దేశం ఏంటి?
దేశం అంటే ఇక oyo రూమ్ అంటే అంటే ఒక బాయ్ ఒక అమ్మాయి కలిసి కలవడానికి ప్లేస్ లేనప్పుడు ఇక oyo రూమ్ అని ఒక సపరేట్గా ఒకటి పెట్టారు.
సో అది ఎంతవరకు సెక్యూర్ అని మీరు అనుకుంటున్నారు?
అని చాలా సెక్యూర్ అన్న. అంటే మామూలు నార్మల్ లాడ్జ్లతో పోల్చుకుంటే oyo చాలా సెక్యూర్. ఎందుకంటే పోలీసులు ఎవరు రారు. లాడ్జ్లలో అంటే వాళ్ళే డబ్బులు డిమాండ్ చేయడం, ఎక్కువ మనీ అడగడం, అంటే 1000, 2000, 3000, 3000 అంటే ఉన్న రేటు కంటే ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సో oyo అనేది చాలా బెస్ట్ అని నేను అనుకుంటాను.
సో ఇలాగ అమ్మాయి అబ్బాయి వెళ్ళిన చోటే కొంతమంది స్పై క్యామ్ పెట్టి రికార్డ్ చేస్తున్నారు. సో దీనివల్ల కూడా కేసులు అయినాయి కదా, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే పోలీసులు చెక్ చేయాలి. అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అంటే వాళ్ళు లోపలికి వెళ్ళి ప్రతి ఓయోలోకి వెళ్ళి వాళ్ళు చెక్ చేయాలి. చెక్ చేసిన తర్వాత ఎవరైనా ఇట్లా అంటే రైడ్ చేయాలి, వాళ్ళ మీద రైడ్ చేసి ఎవరైనా
అంటే వెళ్ళిన అమ్మాయి అబ్బాయినే వీళ్ళే బ్లాక్మెయిల్ చేస్తున్నారు కదా, లవర్స్ వెళ్ళినా సరే వాళ్ళే బ్లాక్మెయిల్ చేస్తున్నారు. దీని మీద ఉద్దేశం ఏంటి?
అంటే బ్లాక్మెయిల్ చేస్తే ఎవరైతే బ్లాక్మెయిల్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ పెట్టాలి. పెట్టినప్పుడు పోలీసు వాళ్ళు కూడా అంటే ఒకవేళ తప్పు పెట్టిన కేసు పెట్టిన వాళ్ళది ఉన్నా కూడా అటు ఓయో వాళ్ళ మీదనే కంప్లైంట్ పెట్టాలి. ఎందుకంటే
సో ఇలా oyo రూమ్ కి వెళ్ళడం అనేది అసలు కరెక్ట్ అంటారా మీరు యూత్? కరెక్ట్
అంటే ఎబో 18 వాళ్ళు ఎబో 18 తీసుకుంటారు. ఎబో 18 సుప్రీం కోర్టు ఆర్డరే ఉంది, కోర్టు ఆర్డరే ఉంది, మనం తప్పు పట్టలేము. ఎందుకంటే ఎబో 18 ఏమైనా చేసుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, లవ్ చేసుకోవచ్చు, సెక్స్ కూడా చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం.
ఓకే అండి, thank you. Hi bro, మీ పేరు?
Hi bro. Kalisha bro.
Kalisha గారు, తెలుసా మీకు oyo rooms గురించి?
ఆ! తెలుసండి.
ఏంటి మీ ఉద్దేశం ఏంటి oyo rooms మీద?
oyo rooms అంటే అది అంతకుముందు వేరేలాగా యూజ్ చేసేవాళ్ళు. ఎవరైనా సరే బయట నుంచి వచ్చి దాంట్లో స్టే చేయడానికి యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు సిటీలో ఏందంటే అదొక కపుల్స్ రూమ్ లాగా ఇప్పుడు అయిపోయిందనమాట మొత్తం అది.
ప్రైవేట్ ప్లేస్లో మార్చేశారు దాన్ని.
ప్రైవేట్ ప్లేస్ లాగా మార్చేసారు అన్నీ.
ఓకే.
అంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఓయో అక్షరాలు 3 ఉంటాయి. మనం లోపలికెళ్తే వచ్చేది కూడా మూడే ఉంటది. ఆ! ఇంకా అందులో కపుల్స్ గురించి మొత్తం అది ఓన్లీ ఇంకా కపుల్స్ ఎళ్తే కపుల్స్‌కి ఓన్లీ అది ఎంట్రన్స్ అనేలాగా చేసుకున్నారనమాట వాళ్ళు.
లవర్స్కి కపుల్స్కి అన్నట్టు క్రియేట్ చేశారు.
చేశారు. ప్రతి ఒక్కరు ఇంకా ఎక్కడికన్నా కొత్తగా ఎవరైనా కలిసినా, ఏమైనా చేసినా కూడా OYO, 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 OYO ఒకటే ఓయో. ఇంకా వేరే ఉద్దేశం లేదు అందరికి కూడా. అందరూ కూడా ఏదైనా ఎక్కడికైనా ఎళ్ళాలన్నా కూడా అందరూ ఓయోనే ఇంకా.
ఇప్పుడు ఓయో అనేది ప్రైవేట్ ప్లేస్గా భావించి కొంతమంది ఏంటంటే ఫ్యామిలీస్ వెళ్ళినా సరే ఇలా సీసీ కెమెరా పెట్టి రికార్డ్ చేస్తున్నారు, తర్వాత బెదిరిస్తున్నారు, ఇలాంటివి కొన్ని వస్తూ ఉన్నాయి. అయినా సరే దానికి వెళ్ళడం అనేది చాలా మంది మానలేదు, అది కంటిన్యూ అవుతూ ఉంది. దీని మీద మీ ఉద్దేశం ఏంటి?
ఇలా వస్తున్నాయి. అది రూమర్స్, అది ఆ రూమర్స్ కాదు. రియల్‌గా కూడా జరిగినియి అవి. మన క్లాక్‌లో పెట్టటం, అలా చేయటం, అలా చేయటం అని చెప్పేసి చాలా వచ్చినియి. దాని గురించి వీడియోస్ కూడా చాలా మంది చేస్తున్నారు.
ఎస్,
అందరూ మన ఫోన్ కెమెరా ఆన్ చేసుకొని, మొత్తం చూసుకొని, సరౌండింగ్ చూసుకొని కొంచెం జాగ్రత్తగా ఉండేసి ఎళ్ళండి అని చెప్తున్నారు. అయినా కూడా వాళ్ళ బిజినెస్ మాత్రం అయితే తగ్గలేదు ఓయోకైతే మాత్రం.
అవును.
అందరూ ఎంత సెక్యూర్ లేకపోయినా సరే దానికి అందరూ ఓయోకి మాత్రం ఖచ్చితంగా వెళ్తానే ఉన్నారు. ఎవరైనా సరే. అదొక ఇదైపోయింది. అంటే ఒక కపుల్ గనక కలిసి ఉంటే గనక ఇప్పుడు మెయిన్ జనరేషన్‌లో ప్రతీదీ అది మాత్రం ఖచ్చితంగా ఉండాలి వాళ్ళకి. అంటే ఇంకా మీకు చెప్పాల్సిందేముంది, అది ఖచ్చితంగా ఉండాలి వాళ్ళకి.
అవును. ఎస్,
పెళ్లి కాకముందే అన్నీ ఖచ్చితంగా ఉండాలన్నట్టుగా ఖచ్చితంగా ఉండాలది.
అవును.
ఇన్‌సెక్యూర్ అని ఫీల్ అయినా సరే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అక్కడి నుంచి కెమెరాలు అది ఫోన్‌లో చూసుకొని మరీ మొత్తం చెక్ చేసుకొని, ఇన్‌సెక్యూర్ అని తెలిసినా కూడా వాళ్ళు అమ్మాయిలైనా సరే మెయిన్ అబ్బాయిలదేముంది, అమ్మాయిలు మెయిన్ కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాను.
ఓకే, అసలు oyo rooms అనేది ఇప్పుడు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనే ఉద్దేశం ఏంటి మీ?
సింగిల్ లైన్లో చెప్పమంటే.
అంటే వెళ్ళొచ్చు, వెళ్ళాలి కూడా, వెళ్ళాలి కూడా. ఎందుకంటే మనకి అందరికి తీట అనేది ఒకటి ఉంటది. ఆ తీర్చుకోవాలంటే ఖచ్చితంగా మనం వెళ్ళాలి కూడా దానికి.
మరి మీరు ఎప్పుడైనా oyo రూమ్కి వెళ్ళారా?
వెళ్ళాను, కానీ మీరు అనుకున్న పర్పస్ అయితే కాదు. నేను నార్మల్గా స్టే చేయడానికి అనేది వెళ్ళాను. కొన్ని టూర్స్కి వెళ్ళినప్పుడు నేను మా ఫ్రెండ్స్ షేర్ చేసుకొని లోపల కూర్చొని మా ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తుంటే దానికి అట్లా చూసుకున్నాము. కానీ వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. ఎవరైనా సరే అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాము. 18+ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ కెమెరాలు అవన్నీ చూసుకొని మీరు వెళ్ళొద్దు అని చెప్పేసి మేము ఎవరు చెప్పట్లేదు. అదొక బిజినెస్ అయిపోయింది అందరికీ. బయట అది oyo పేరు అనేదే కపుల్స్కి ఒక బ్రాండ్ అయిపోయింది అనమాట అందరికీ. ఎలా ఇప్పుడు లవర్స్కి ఎవరైనా సరే కపుల్స్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ ఒక బ్రాండ్ అయిపోయింది oyo అనేది.
లవర్స్ కావచ్చు, కపుల్స్ కావచ్చు.
అది వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని మొత్తం చెక్ చేసుకొని, మన ఫోన్లో యాప్స్ కూడా వచ్చినాయి, దాని గురించి చాలా యూట్యూబర్స్ చాలా మంది దానికి చెప్పారు, క్లారిఫికేషన్ ఇచ్చారు. అది మీరు జాగ్రత్తగా చూసుకొని మీరు వెళ్తే మీకు మీ లైఫ్ అనేది బాగుంటుంది. రిలేషన్షిప్లో ఉండి కొంతమంది మోసంగా చేసేసి అక్కడే వాళ్ళు మీ బాయ్ ఫ్రెండే అయ్యి ఉండొచ్చు, ఎవరైనా సరే మీ బాయ్ ఫ్రెండే మీకు కెమెరా పెట్టేసి రికార్డ్ చేసి మిమ్మల్ని బెదిరించవచ్చు. అలా ఆల్రెడీ చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి అక్కడ. అది దాని గురించి మీరు జాగ్రత్తగా ఉండి ఓయోకి వెళ్ళాలా లేకపోతే సపరేట్గా ప్రైవేట్గా రూమ్ తీసుకొని ఉండాలా ఏందనేది అది మీ ఇష్టం. ఇంకా.
హాయ్ బ్రో, oyo rooms మీకు తెలుసా?
హాయ్ అన్న. oyo గురించి తెలుసా అని అడుగుతావు ఏంటన్నా? ఇప్పుడు ఉన్న జనరేషన్‌లో మొత్తం ప్రతి ఒక్కడు, ప్రతి తెలియని కుర్రోడు ఎవంటూ ఎవడు లేడు. 18+ ఉన్నోడు ప్రతి ఒక్కడు తెలుసు. I mean 18 లేనోళ్ళు కూడా తెలుసు oyo అంటే. oyo అంటే 3 అక్షరాలే. కానీ తెలియనోడు అంటే ఎవ్వడు లేడు.
అవునా, సరే ఓకే. ఆ మూడు అక్షరాలు మీకు మీ ఉద్దేశంలో చెప్పండి.
నా ఉద్దేశాలు అంటే oyo అంటే oyo బ్రో.
oyo అంటే ఓయోనే.
అని oyo. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది జనరేషన్‌లో ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్నాడు అనుకో, ఒరే మామ ఏ ఓయోకి వెళ్ళొచ్చావా అంటాడు. నాకేం తెలుసా అంటే తెలీదు. oyo అంటే ఏంటా అని సెర్చింగ్ చేశా. oyo అంటే ఏమి లేదు బ్రో. అదొక యాప్, వెబ్‌సైట్.
వెబ్సైట్.
వెబ్‌సైట్‌ని ఏం చేశారంటే వాళ్ళు ఒక టీమ్ కింద తీసుకొని ఒక అపార్ట్మెంట్ ఉందంటే దాన్ని తీసుకొని క్లీనింగ్ చేసి కస్టమర్స్‌కి ఇచ్చేవారు. అలా అలా పాపులర్ అయ్యి మొత్తాన్ని oyo కింద ఒక బ్రాండ్ కింద వచ్చింది. వాళ్ళ హోటల్ అన్ని తీసుకొని ఇలాగ oyo కింద ఏర్పాటు చేశారు. దాన్నే oyo అంటారు. ఇప్పుడు
అంటే స్టేయింగ్ కోసం ఏర్పాటు చేసింది oyo.
స్టేయింగ్ కోసం ఏర్పాటు చేసింది oyo. దానివల్ల మన యూత్ ఎలా మార్చారంటే ఒక అబ్బాయి, ఒక అమ్మాయి వెళ్ళడం, గర్ల్ ఫ్రెండ్స్ అది మొత్తం ఇద్దరు వెళ్లి
దాన్ని మన యూత్ ఎలా మార్చారు? అదొక అంటే లవర్స్ కి ఒక ప్రైవేట్ ప్లేస్ కింద దాన్ని క్రియేట్ చేశారు, మారిపోయింది.
లవర్స్‌కి ఒక ప్రైవేట్ స్పాట్ కింద మారిపోయిందది. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఫాదర్ ఎళ్ళొచ్చు, మదర్ ఎళ్ళొచ్చు, లేదంటే ఫ్రెండ్స్ ఎళ్ళొచ్చు, ఎవరైనా ఎళ్ళొచ్చు దానికి.
ఎవరైనా వెళ్ళొచ్చు.
ఓ ఎళ్ళొచ్చు. కానీ ఇప్పుడున్న జనరేషన్‌కి ఏంటంటే అది ఓన్లీ లవర్ స్పాట్, లవర్సే ఎళ్ళాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకొచ్చారు.
మీరు ఎవరితో వెళ్ళారు?
నేను ఇప్పటికొచ్చి ఎవరితోని ఎళ్ళలేదు. అసలు ఓయోకి అనేది ఎళ్ళలేదు నేను.
వెళ్తారా మరి?
ఏమో చూడాలి ఫ్యూచర్‌లో.
చూడాలి. సో చూశారు కదండి ఈ రోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో హిడెన్ కెమెరాస్ అనేది ప్రైవేట్ ప్లేస్లో అలాగే oyo రూముల్లో ఏ ప్లేస్ లో పెడతారు అనేది ఇన్ డెప్త్ గా డీటెయిల్ గా మనం చూపించే ప్రయత్నం చేద్దాం. సో నేను మీ Vijay Yarramsetti from RRP TV. మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే RRP TV subscribe చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి, మీ ఉద్దేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.